ఆగస్టు 19వ తేదీ ప్రపంచ ఛాయాచిత్ర దినోత్సవం, world photography day. గత సంవత్సర కాలంలో దేశంలోని వివిధ చారిత్రక ప్రదేశాలు, భౌగోళిక ప్రాధాన్యత గల ప్రదేశాల సందర్శనకు సంబంధించిన ఛాయాచిత్రాలివి. చారిత్రక ప్రదేశాలకు సంబంధించిన ఈ ఫోటోలు ఆ ప్రదేశాలకు సంబంధించి మనకు అనేక విషయాలను గుర్తుకు తెస్తాయి. ఫోటోగ్రఫీ 20వ శతాబ్దంలో విస్తృతంగా వాడకంలోకి వచ్చిన మాధ్యమం. ఛాయాచిత్రం ఈ శతాబ్దపు చరిత్రను సమకాలీన చరిత్రగా మార్చివేసింది. వేయి మాటల్లో చెప్పలేని విషయాన్ని ఒక్క ఫోటో మరింత సూటిగా, స్పష్టంగా తెలియజేస్తుంది. గత సంవత్సరం ఆగస్టు నుండి ఈ సంవత్సరం ఉపాధ్యాయ ఉద్యోగ పర్వంలో ఓనమాలు నేర్చుకున్న పాఠశాల ఇది. ఆసియా ఖండంలో అతిపెద్ద చర్చిల్లో ఒకటి మెదక్ చర్చి సందర్శన. యునెస్కో ప్రకటించిన ప్రపంచ వారసత్వ ప్రదేశము మన దేశంలో అద్భుతమైన శిల్పకళకు, చిత్రకళకు నిలయమైన ప్రదేశాలు అజంతా, ఎల్లోరా గుహాలయాలు. భారతీయ కళాత్మక చరిత్రలో స్వర్ణయుగాన్ని చాటి చెప్పే ప్రదేశం ఇది. భారతీయ చిత్రకారులు చిత్రించిన అద్భుత చిత్రాలివి. ఎల్లోరాలోని ఈ కైలాసనాథ దేవాలయము ఏకశిలా నిర్మిత దేవాలయం. భారతీయ శిల్పకారులు ఒకే కొండను మలసి ఈ దేవాలయాన్ని నిర్మించారు. దేశ విదేశాల నుండి వేలాది మంది పర్యాటకులు ఈ అద్భుత దేవాలయాన్ని ప్రతిరోజు సందర్శిస్తారు.
ఐతిహాసిక చారిత్రక పట్టణము, దేవాలయ పట్టణము రామేశ్వరానికి జరిపిన యాత్ర ఇది. దేశ ప్రధాన భూభాగాన్ని రామేశ్వరం ఉన్న పాంబన్ దీవిని కలిపే రోడ్డు రైలు వంతెనలివి. రామేశ్వర దేవాలయం మన దేశానికి దక్షిణ కొసన ఉన్న ఒక చిట్ట చివరి ప్రదేశము ధనుష్కోడి. తక్కువ పగటి సమయం నమోదయ్యే రోజు డిసెంబర్ 22. దీనిని వింటర్ సోల్స్టిస్ అంటారు. ఈ సమయంలో ఉత్తరార్ధగోళం నుండి వలస పక్షులు తిరుపతి జిల్లాలోని పులికాట్ సరస్సులోనికి వలస వస్తాయి. మన రాష్ట్రంలో విజయవాడ పట్టణంలో ప్రతి సంవత్సరం జనవరి తొలి వారంలో జరిగే ఒక పెద్ద పండుగ విజయవాడ పుస్తక మహోత్సవం. చదువుకున్న బడి, ఉపాధ్యాయుడుగా పాఠాలు బోధించిన బడి చింతవరం హై స్కూల్. సంక్రాంతి సెలవుల్లో చింతవరం హై స్కూల్లో పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమావేశం.
ఏప్రిల్ 18వ తేదీ వరల్డ్ హెరిటేజ్ డే, ప్రపంచ వారసత్వ కట్టడాల పరిరక్షణ దినోత్సవం. ఈ సందర్భంగా మన దేశంలో విశిష్టమైన శిల్పకళకు నిలయమైన అమరశిల్పి జక్కనాచార్యులు చెక్కిన అద్భుత శిల్పాలున్న హళేబీడులోని హొయసలేశ్వర దేవాలయాన్ని, బేలూరులోని చెన్నకేశవ దేవాలయాన్ని సందర్శించడం జరిగింది. ఇటువంటి అపూర్వపు శిల్పాలను చెక్కడం మానవ మాత్రునికి సాధ్యమా అన్నట్లుగా ఇక్కడ శిల్ప సోయగం మనల్ని సంభ్రమాశ్చర్యాలకు లోను చేస్తుంది. క్షేత్రంలోని ఈ ప్రాచీన దేవాలయం ఒక ఖగోళ శాస్త్ర అద్భుతం. సంవత్సర కాలంలో రాసులను అనుసరించి సూర్యకిరణాలు ఈ దేవాలయ అంతరాలయంలో ఉన్న స్తంభాలపై ప్రసరిస్తాయి. స్వాతంత్ర